Hi friends, good afternoon. ఇప్పుడేమో మార్నింగ్ అయితే ఇడ్లీలు ఉండిపోయాయన్నమాట. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇడ్లీతో ఏమైనా చేయమన్నది. సో ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఇంకా చేస్తున్నాను. నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, చూసారా ఎలాగున్నాను. మరి ఏంటంటే కొంచెం బ్లడ్ అయితే తక్కువ అయిపోయింది అన్నారు డాక్టరు. సో అందుకే కొంచెం బాగోట్లేదు, కాలు చేతులు పీకుతున్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి పాపకేమో నేను స్కూల్ మార్నింగ్ ఇడ్లీ పెట్టాను. ఇంక ఇవేమో నేను అగండి ఇడ్లీలు మొక్కలు చేస్తే ఏం చేస్తున్నాను చూడండి, బాగున్నదని చెప్పింది పాప. ఇక్కడ మార్నింగ్ అయితే అంత ట్రైనర్స్ వస్తారు కదా, వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే 2 బ్లౌజులు అయితే కుట్టాను ఈరోజు. సో ఇంతకు ముందంతా 10 రోజుల నుంచి ఏం కుట్టట్లేదు సరిగ్గా ఫ్రెండ్స్. ఏంటంటే బ్లడ్ తక్కువ అవ్వడం అనుకుంటా, కాళ్ళు చేతులు బాగా పీకేస్తున్నాయి. ఇప్పుడు కుట్టాను కానీ అయినా మళ్ళీ కాలు బాధలు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకో అసలు పడుకున్నప్పుడైతే మరీ బాగా కాళ్ళు నొప్పులు అవి వచ్చేస్తున్నాయి ఎక్కువను. మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఇక్కడ వచ్చేసరికి మొత్తం నాలుగే నాలుగు ఉన్నాయి ఇవి ఇడ్లీలు. సో కొంచెం నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఆ ఇడ్లీనేమో కాస్త వేడయిన తర్వాత కొంచెం ఉప్పు, లైట్గా సాల్టును ఇంకా మళ్ళా కొంచెం పై పైన వేస్తున్నాను కారం, లైట్గా చికెన్ మసాలా కూడా వేసాను. ఇక్కడ వచ్చేసరికి తర్వాత నైట్ వచ్చేసరికి బిర్యానీ అయితే చేశాను, dumbiryani. ఇప్పుడు సాయంత్రం అయితే తీస్తున్నాను. పాప 4, 4:30 అయింది వచ్చి, అప్పుడైతే తీస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి అంటే పిల్లలు వచ్చేసరికి స్కూల్ నుంచి ఏదో ఒకటి స్నాక్స్ ఉంటే కొంచెం బాగుంటుంది, లేకపోతే ఫుడ్ అది అన్నం ఉంచుకుంటే కొంచెం బాగుంటుంది. సో ఈరోజు వచ్చేసరికి అన్నం మధ్యాహ్నం కొంచెం ఉండనమాట, మిగలలేదు, నేను బాబు తినేసాము, కొంచెం వండాను. ఇక్కడ వచ్చేసరికి ఇడ్లీలు అంటే పాప కోసం నేను ఉప్పు కారం లైట్గా చికెన్ మసాలా వేసి పాప కోసం వేపుతున్నాను. పాప అయితే చాలా బాగుంది మమ్మీ అని చెప్పిందన్నమాట. సో తర్వాత వచ్చేసరికి మా బాబుగాడు అయితే చికెన్ అయితే ఒక అర కేజీ తీసుకొని వచ్చాడు. సో తర్వాత వచ్చేసరికి బిర్యానీ అయితే చేయమని చెప్పారన్నమాట. ఎలాగైనా నేను స్కూల్ నుంచి వచ్చేసరికి నాకు బిర్యానీ చేయమ్మా అని చెప్పాడు మా బాబుగాడు. ఇంకేం చేస్తాం, పిల్లలు అడుగుతున్నారు, ఇంకేమైనా కష్టమైనా ఏం చెయ్యాలన్నా మరి పిల్లలు కొంచెం అడిగినప్పుడు అంటే మాటకి మనం ఏం చేసుకోం కదా, అప్పుడే ఇప్పుడు అయితే చేస్తాను, నువ్వైతే చెయ్యట్లేదు నాకు బిర్యానీ అనేసి రోజు అడుగుతున్నాడు మా బాబు. సో ఇంకెందుకనేసి బిర్యానీ కూడా ప్రిపేర్ చేస్తాను. సో చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, dumbiryani బాగా వచ్చింది. ఇంకా ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో వస్తూ ఉంటాయి.
ఇక్కడ వచ్చేసరికి ఒక వీడియో లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే చికెన్ ఒక అర కేజీ అయితే తెచ్చుకున్నాము. సో అందులోనే మళ్ళా సగమే చేశాను, మా బాబుకి తెలియకుండా. ఫుల్గా చేస్తాను అనుకున్నాడు ఫస్ట్ వచ్చేసరికి. నేనైతే మొత్తం అన్నిటికీ ప్రిపేర్ చేసుకున్నాను, ఎందుకంటే నైట్ అయిపోయింది కదా, ఎక్కువ ఎందుకులే అనేసి కొంచెం ఒక అర కేజీలో ఒక పావు కేజీ అయితే వండాను. మిగతాదంతా మళ్ళీ మార్నింగ్ వండుకోవచ్చు అనేసి మా బాబుకి <laughs> తెలియకుండా అయితే నేనైతే ఫస్ట్ సగం తీసాను అనమాట. అన్నీ కలిపేసి సగం వేసాను. వంట అదే వండినప్పుడు సగం వండాను, సగం అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ అయితే మళ్ళీ కూరలాగా వండేసానులేండి అది. సో ఇక్కడ వచ్చేసరికి ఉప్పు, కారం, కొంచెం చికెన్ మసాలా. మా బాబుగాడు అయితే వీడియో తీస్తున్నాడు. ఇందాక వచ్చేసరికి పాప అయితే వీడియో తీసిందన్నమాట. తను బాబు వచ్చిన తర్వాత నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఉప్పు, కారం, చికెన్ మసాలా, కొంచెం ఇంకా బిర్యానీ మసాలా కూడా వేసాను. లాస్ట్ కొంచెం పెరిగేసుకొని అది మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే కొంచెం, ఆల్రెడీ నేను ఫస్ట్ కడిగేసి మామూలుగా ఉంచాను ఫ్రిడ్జ్లోని, తర్వాత చేసుకోవచ్చు అనేసి కడిగేసి ఉంచేసాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ తీసి మళ్ళీ దీన్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసి మళ్ళీ దాన్ని మళ్ళీ ఒక గంట సేపు ఉంచుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి మొత్తం అంతా చూడండి, మొత్తం అన్నీ కలిసినట్టుగా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మనకి చికెన్ మసాలాకి సంబంధించిన మసాలా సామాన్లు ఏవైనా అవన్నీ వేరేగా వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసరికి ఈ మధ్య దమ్ బిర్యానీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట అప్పుడప్పుడు. అంతకుముందు అయితే ఒకసారి రెండుసార్లు చేశాను, బాగా వచ్చింది. సో నేను బిర్యానీ చేస్తాను కానీ మామూలు దమ్ బిర్యానీ పెట్టను. ఇక మా బాబుగాడు అయితే దమ్ బిర్యానీ చేయకపోతే అసలు ఊరుకోడు. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఒక అర కేజీ అయితే తెచ్చాను. మా బాబాయ్ ఏం చెప్పాడంటే అన్నీ చేసి అమ్మ ఎక్కువేం అవ్వదు అన్నాడు, కానీ నేనే 2.5 గ్లాసులు వేసాను. అదేమో ఎటు కాకుండా పిల్లలకి సరిపోయినంత అయ్యిందన్నమాట. వాళ్ళిద్దరికి పెట్టాను నేను. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఉన్నది అంతే. సో వాళ్ళిద్దరికి పెట్టేశాను. కానీ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఉల్లిపాయలును టమాటాలు కోసుకున్నాను. అంటే ఉల్లిపాయలు ఏమో రెడ్గా వేపలేదు, మామూలుగా బిర్యానీకి వేసుకుంటాం కదా కలిపి పెట్టిన బిర్యానీకి, అలాగైతే వేసుకున్నాను. ఇక్కడేమో ఆయిల్ కొంచెం వేసుకున్నాను, అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసరికి నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను అనమాట నెయ్యి కూడాను. సో అందులో కొంచెం మనం బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అందులో కొన్ని కొన్ని అన్ని దాసిన చెక్క అవన్నీ వేసుకొని బిర్యానీ మసాలాలు వేసుకొని కొంచెం వేపేసి లైట్గా అవి కొంచెం వేగుతున్నాయి అనగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
వేసుకొని ఇక్కడ వచ్చేసరికి ఇగోండి. అయితే ఈరోజు మార్నింగ్ అయితే 2 బ్లౌజులు అయితే కుట్టాను ఫ్రెండ్స్. ఇక వచ్చేసరికి అవి హ్యాండ్ వర్క్ ఇంక చేయలేదు, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో వస్తాయిలేండి. ఇంకా హ్యాండ్ వర్క్లు అవి చేసి ఆ శారీస్ నుండి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇవి వేగిన తర్వాత అప్పుడు మనం టమాటాలు అయితే వేసుకున్నాను. ఇంకా మనకి కావలిస్తే మిగతా ఏవైనా వేసుకోవచ్చు, అదే క్యారెట్ బీట్రూట్ వేసుకుంటాం కదా. సో కాకపోతే దమ్ బిర్యానీకి అవి బాగోదు, మామూలు బిర్యానీకి వేసుకున్నా బాగుంటాయి కానీ. సో దమ్ బిర్యానీకి ఉల్లిపాయలు కూడా ఇలాగా కొయ్యను. సో కాకపోతే ఇప్పుడు ఇలా కోస్తే ఎలా వస్తుంది అనేసి మా బాబు వేరేగా ఫ్రైడ్ ఆనియన్స్ చేయమన్నాడు, కానీ నేను ఇంకా అంత మనకు ఓపిక లేదు కాబట్టి ఇంకా మనం కలిపాను చూసారా. ఇగోండి సగం పక్కన నుంచే ఉంచేసాను, సగం అయితే వేసాను, సగం అయితే అక్కడే ఉంచేసాను అనమాట. సో ఇది మొత్తం కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ ఫ్రై అయితే అప్పుడు ఈలోపు నేను పక్కనేమో వేరేగా తపాలు పెట్టుకొని అందులోని వాటర్ వేసుకొని మళ్ళీ బిర్యానీ సామాన్లు అవి అందులో వేసి కాస్త అప్పుడు రైస్ అయితే నానపెట్టాను ఒక 5 నిమిషాలు, ఎక్కువసేపు కాదులేండి. కడిగేసి ఒక 5 నిమిషాలు నానపెట్టాను, ఎక్కువసేపు నానపెట్టలేదు. సో తర్వాత వచ్చేసరికి ఇందులో వాటర్ వేసుకొని అందులోని బిర్యానీ సామాన్లు అవి వేసుకోవాలి. వేసుకొని తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. అది ఏమో కొంచెం ఒక 80% ఉడకాలన్నమాట. ఒక 20% ఇందులో వేసుకుంటే మనకైతే కాకపోతే చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఉడుకుతుంది. ఇలా ఉడుకుతూ కొంచెం పొలుకు మీద ఉండగా మనం తీసేయాలి. అంటే సగం ఉడకాలి, సగం ఆవిరి మీద ఉడికిపోద్ది. ఇక్కడ మొత్తం చూసారు కదా, ఇలాగా ఉడుకుతూ ఉంటే ఇంకా వచ్చేసరికి దీంతోనైతే రైస్ తీసుకుంటే కొంచెం బాగుంటుంది. ఇవి ఏమో బిర్యానీ రైస్ కదా. సో ఇక్కడ వచ్చేసరికి ఇది కూడా కొంచెం వేగింది. కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనమేమో రైస్ అయితే దాని మీద వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఫుడ్ కలర్ అవి ఏవి యాడ్ చేయనమాట. సో ఇందులో కొంచెం పసుపు వేసుకుంటాను కదా. సో పసుపు వేసుకోవడం వల్ల మనకైతే బిర్యానీ కలర్ఫుల్గా వచ్చేస్తుంది. కానీ పసుపు వాసన ఏమి వేయదండి. సో చూసారు కదా, మొత్తం అంతా ఇలా వేసుకోవాలి. మరి వాటర్ అదేమి వేసుకోవట్లేదు, ఇంకా అలా తీసుకొని మొత్తం అంతా వేసుకొని ఇక్కడ వచ్చేసరికి ఇలా మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక 10 మినిట్స్, 10 నిమిషాలు అయితే సరిపోద్ది. ఇక్కడైతే చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్. ఇక్కడ వచ్చేసరికి చూడండి మంచిగా కలర్ కూడా ఫుల్గా మంచి ఫుడ్ కలర్ వేసినట్టుగా చాలా బాగా వచ్చింది, ఏగాయి, బాగా ఏగాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి friends. Okay, bye bye. Like చేయండి ఫ్రెండ్స్.